మనం ఏదైనా పని చేస్తున్నామంటే ఎందుకు చేస్తున్నాము, దాని వెనకాల ఉన్న పరమార్థం ఏంటనేది గ్రహించాలి. అలా గ్రహించకపోతే నువ్వు క్రిస్మస్ జరిపినా, ఈస్టర్ జరిపినా, గుడ్ ఫ్రైడే జరిపినా, మట్టల ఆదివారం చేసినా, మరొకటి మరొకటి ఏది చేసినా దాని అర్థం తెలియకుండా నువ్వు గనక ఆ పండుగలు లాగానే నువ్వు ఆచరిస్తే లోకస్తుల్లాగా దానివల్ల ఏ ప్రయోజనం లేదు, ఏ ప్రయోజనం లేదు. కానీ ఎందుకు ఆ సంఘటన జరిగింది, యేసు ప్రభు ఎందుకు శిలువ మీద మరణించాల్సి వచ్చింది, అసలు ఆయన అంత శ్రమ పడాల్సిన అవసరం ఏంటి అనేది ఆలోచన చేసి అందులో మనం గ్రహించగలిగే ఆ సందేశాన్ని కనుక మనం తీసుకుంటే, ఆచరణలో కనుక ఆ సందేశాన్ని పెట్టగలిగితే అప్పుడు కదా మన జీవితంలో ఆశీర్వాదాన్ని చూస్తాం, అప్పుడు కదా మన జీవితంలో దీవెన చూస్తాం. AD 30 April 7 యేసు ప్రభు శుభ శుక్రవారం రోజున ఆయన శిలువ మీద మరణించారు. అంతకుముందు రాత్రి జరిగిన సంఘటనలు మనందరికీ తెలుసు. యేసు ప్రభు పస్కా పండుగను ఆచరించడం, పాసోవర్ మీల్ ఆయన ఆచరించిన తర్వాత ఆయన అక్కడి నుంచి గెత్సెమనే తోటకు వెళ్ళడం. గెత్సెమనే తోటలో యేసు ప్రభు వారు నీ చిత్తమే సిద్ధించునుగాకని 3 సార్లు ప్రార్థన చేసేగానే ఆ తర్వాత ఇస్కరియోతు యూదా బంట్రౌతులను ఆ తర్వాత పెద్దలను వెంటబెట్టుకుని ఆ గెత్సెమనే తోటకు వచ్చాడు. యేసు ప్రభు వారిని ముద్దు పెట్టుకుని అమ్మేశాడు. ప్రభువారు చివరి అవకాశం ఇచ్చారు యూదాకి. ఆ తర్వాత పేతురు మాల్కస్ యొక్క చెవిని తెగనరగడం, అక్కడి నుంచి యేసు ప్రభువుని బందీగా చేసి ఆయన పట్టుకుని మొట్టమొదటిగా అన్న అనబడే వ్యక్తి దగ్గర తీసుకెళ్లారు. ఆ టైంలో అన్న పవర్లో లేకపోయినా ఇండైరెక్ట్గా రూల్ చేసే ఒక హై ప్రీస్ట్. అన్న మరియు కైపలిద్దరు కూడా మామ అల్లుళ్ళు. ఆ టైంలో కైఫస్ ప్రధాన యాజకుడు ఉన్నాడు, కానీ తన మామ చెప్పకుండా ఏ పని చేసేవాడు కాదు. యేసు ప్రభువును మొట్టమొదటిగా అన్న దగ్గరికి తీసుకెళ్లారు. అక్కడ నుంచి కయప దగ్గర తీసుకొచ్చారు. కయప దగ్గర తీసుకొచ్చిన తర్వాత యూదా మతాచారం ప్రకారం యేసు ప్రభు మీద నేరాలు మోపి ఇతనికి మరణశిక్ష విధించడం మన వల్ల కాదు కాబట్టి let's send him to Pilate, Roman గవర్నర్గా ఆ టైంలో లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడానికి కైసరియా నుంచి యెరూషలేంకి వచ్చిన పిలాతు దగ్గర తీసుకెళ్లారు. పిలాతుకైతే అధికారం ఉంది యేసు ప్రభువుకి మరణశిక్ష విధించే అధికారం. అందును బట్టి పైలట్ దగ్గర పంపించారు. పైలట్ అన్నాడు, ఈయన నా ఆ ప్రాంతానికి లేదా నా ప్రావిన్స్కి చెందిన వ్యక్తి కాదు కాబట్టి take him to Herod, Herod దగ్గర తీసుకెళ్ళండి, ఆయన ఏమన్నా తీర్పు చెబుతాడేమో. హేరోదు దగ్గర తీసుకెళ్తే అప్పటికి హేరోదు కూడా యెరూషలేంలోనే ఉన్నాడు. ఎందుకోసం అంటే పస్కా పండుగ సమయం కాబట్టి అతను కూడా అక్కడికి వచ్చాడు. హేరోదు అన్నాడు, I'm sorry, send him back to Pilate again, మరలా పిలాతు దగ్గర తీసుకెళ్ళిపోండి అన్నాడు. పిలాతు ముందు యేసు ప్రభు నిలబడ్డారు. ప్రేతోరియం అనే ఒక హాల్ ఉంటుంది, నేను శిలువ ధ్యానంలో చెప్పాను, సెయింట్ ఆంటోనియో ఫోర్ట్రెస్ అని ఓ ప్రాంతం. అప్పుడు పిలాతు తన యొక్క రాజ్య మందిరంగా వాడుకున్నాడు, దాన్ని ప్రెటోరియం అని పిలుస్తారు. ఆ లోపల యేసు ప్రభు నిలబెట్టారు, యూదులందరూ బయట ఉన్నారు. 600 మంది సైనికులు పిలాతుతో పాటు ఉన్న ఆ సమయంలో పిలాతు యేసు ప్రభువుని మరణం నుండి తప్పించాలని ప్రయత్నం అయితే చేశాడు, కానీ అతని వల్ల కాలేదు. ఎట్టకేలకు నీళ్లు తెప్పించుకుని చేతులు కడిగేసుకున్నాడు. ఇతని గురించి మీరే చూసుకోండి, నేనైతే నిరపరాధినని చేతులు కడుక్కుంటే ప్రజలందరూ ఏమన్నారో తెలుసా? ఆ ఉగ్రత, ఆ భారము, ఆ నిరపరాధిని గురించిన రక్తాన్ని గురించిన ఆ పరిస్థితులన్నీ మా మీద మా పిల్లల మీద ఉండునుగాకని సెల్ఫ్ ఇంపోజ్డ్ కర్స్ వారు ప్రకటించుకున్నారు. వారిని వారే శపించుకున్నారు. ఆ తర్వాత యేసు ప్రభుని ఆ ప్రేతోర్యములోనే భయంకరంగా వేధించారు. 600 మంది సైనికులు, వారిని స్పేరా అంటారని చెప్పాను. ఆ 600 మంది సైనికులు యేసు ప్రభు చుట్టూ చేరి అప్పటికి ఆయన వేసుకున్న వస్త్రాలు లాగేశారు. ఒక ఎర్రటి అంగి యేసు ప్రభు తొడిగించారు. ఎందుకోసం అంటే, నువ్వు యూదుల రాజు అంటున్నారు కదా, రాజుగానే రెడీ చేద్దాం నిన్ను, రాజుగానే సిద్ధపరుద్దాం, ఇప్పుడు ఏముంది అని చెప్పి గబగబ ఒక ఎర్రటి అంగి తీసుకొచ్చారు, ఆయనకు తొడిగించారు. ఆయన వస్త్రాలు తీసి పక్కన పడేశారు. ఎర్రటి అంగి తొడిగించిన తర్వాత ఆయన తల మీద ఒక ముళ్ళ కిరీటం పెట్టారు. సుమారుగా 4 అంగుళాల నుంచి 6 అంగుళాలు. ఇజ్రాయెల్ దేశంలో ఎప్పటికీ కూడా ఒక చెట్టు ఉంటుంది, దాని ముళ్ళు చాలా పెద్దగా ఉంటాయి. మన ప్రాంతాల్లో దొరికే తుమ్మ చెట్లకు ఉండే ముళ్ళు కన్నా డబుల్ the size ఆ ముళ్ళు ఉంటాయి. ఆ చెట్టు నుండి ఆ ముళ్ళ కిరీటం గబగబా అల్లి యేసు ప్రభు తల మీద పెట్టారు. ఎందుకంటే you deserve a crown because you are professing that you are a king. నువ్వు ఒక రాజునని చెప్పుకుంటున్నావు కాబట్టి నీ తల మీద కిరీటం ఉండాలి కదా, తీసుకో అని యేసు ప్రభు తల మీద ముళ్ళ కిరీటం పెట్టారు. ఆ తర్వాత ఆయనకు ఎర్రటి అంగి తొడిగించిన తర్వాత ఆయన చేతిలో ఒక రెల్లునిచ్చి, రాజుకు ఒక దండం ఉంటుంది, ఒక సెప్టర్ ఉంటుంది, అయితే నీ చేతిలో ఒక దండం ఉండాలని చెప్పి ఒక సన్నని రెల్లు యేసు ప్రభు చేతిలో పెట్టి, take it and hold it. ఇప్పుడు చూడండిరా, నిజంగా రాజుగా ఉన్నాడు. ఇప్పుడు ఆయన ఆనర్ చేయాలి కదా, మరి రాజుగారిని ఆనర్ చేయకపోతే ఎలా? ఆయన ఎక్కడికైనా వెళ్తే ఎర్ర తివాచి పరచాలి, ఆనర్ చేయాలి, ఆయన చాలా హెచ్చించాలి కదా. Let's honour him by spitting on his face. ఆయన ముఖం మీద ఉమ్మి వేయడం ద్వారా ఆయన ఆనర్ చేద్దాం అని 600 మంది యేసుప్రభు ముఖం మీద ఉమ్మి వేశారు. ఆ తర్వాత మరలా యేసు ప్రభు యొక్క ఎర్రటంగి తీసేసి మళ్ళీ ఆయన బట్టలు ఆయనకి వేసి అక్కడి నుంచి సిలువ యాత్ర ప్రారంభించారు. ఈనాటికి మనం ఇజ్రాయెల్ దేశం వెళ్తే వయా డొలోరోసా అనే ఒక ప్రాంతం ఉంటుంది, సిలువ మార్గము అంటారు దాన్ని. 14 స్టేషన్స్ ఉంటాయి. యేసు ప్రభు భుజాల మీద సిలువను మోపిన దగ్గర నుంచి గొల్గోతా పర్వతం మీద యేసు ప్రభు చనిపోయేంత వరకు కూడా 14 స్టేషన్స్ని ఐడెంటిఫై చేశారు, 14 స్థానాలు. చాలామంది అక్కడికి వెళ్తుంటారు. నేను కూడా ఇజ్రాయెల్ దేశంలో ఆ 14 స్టేషన్స్లో చాలాసార్లు వెళ్తుండేవాడిని. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ ఒకసారి ఇజ్రాయెల్ దేశాన్ని దర్శించే ఆపర్చునిటీ అతనికి వచ్చినప్పుడు ఇజ్రాయెల్ దేశం వచ్చాడు. ఆయన టీం అందరూ అడిగారు, నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అంటే చిన్నోడేం కాదు, చంద్రుడి మీద అడుగుపెట్టిన మొదటి వ్యక్తి Neil Armstrong. 1969 July 20th చంద్రుడి మీద అడుగుపెట్టి వచ్చాడు. అప్పటి నుంచి నీల్ ఆర్మ్స్ట్రాంగ్ పేరు అందరికీ తెలిసిందే, ఎవరు మర్చిపోలేరు. మొట్టమొదటిగా స్పేస్లోకి వెళ్ళినవాడు యూరి గగారిన్, ఆ తర్వాత చంద్రుడి మీద నడిచిన వాడు నీల్ ఆర్మ్స్ట్రాంగ్. స్పేస్ చరిత్రలో, ఆస్ట్రానమీ చరిత్రలో వీళ్ళిద్దరిని మర్చిపోరు ఏ ఒక్కరు కూడా, అంత గొప్ప వ్యక్తులు. అయితే నీల్ ఆర్మ్స్ట్రాంగ్ ఎప్పుడైతే ఇజ్రాయెల్ దేశం దర్శించే అవకాశం అతనికి వచ్చిందో, ఆ వయా డోలరోస్ ఆ మార్గంలో నడుస్తున్నాడు. అతనితో పాటు అతని టీం ఉన్నారు. ఇతను ముందు నడుస్తూ నడుస్తూ ఒక చోటకు వచ్చేసరికి కుప్పకూలిపోయాడు. అంటే ఒక చోట కూర్చునిపోయాడు. దారదారులుగా నీళ్ళు వచ్చేస్తున్నాయి, కళ్ళ నీళ్ళు. అయ్యో సార్కి ఏమైంది, నీల్ ఆర్మ్స్ట్రాంగ్ గారు ఎందుకు ఏడుస్తున్నారు అని గబగబా ఆయనకి వాటర్ లేదా కోకోనట్ వాటర్ వాటెవర్ ఆయనకి ఇవ్వాలని చాలామంది కంగారు పడుతుంటే, ఒక ఆయన ఆయనకి బాగా క్లోజ్గా ఉన్న ఒక ఆయన దగ్గరికి వెళ్ళి అడిగాడు, సార్ ఎందుకు మీరు ఏడుస్తున్నారండి, why are you deeply moved అని అడిగితే నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చెప్పిన మాట ఏంటో తెలుసా? చంద్రుడి మీద అడుగుపెట్టినప్పుడు కూడా ఎంత ఉద్వేగానికి నేను లోను కాల, ఇన్ని వేల మైళ్ళు ప్రయాణం చేసుకుని రాకెట్లో మళ్ళీ తిరిగి వస్తానో లేదో కూడా తెలియని ఆ ప్రయాణంలో నా జీవితం అంతా కష్టపడి ప్రయాసపడి ఒక ఆస్ట్రోనాట్గా సిద్ధపడి ఆ చంద్రుడి మీద అడుగు పెట్టాలని ఆశతో నేను వెళ్ళినప్పుడు అది ఖచ్చితంగా ఉద్వేగభరితమైన సమయమే. కానీ చంద్రుడి మీద అడుగు పెట్టినప్పుడు కూడా నేను ఎంత ఉద్వేగానికి లోను కాలేదు. నా యేసయ్య నడిచిన మార్గంలో నడుస్తుంటే ఉద్వేగానికి లోనవుతున్నాను. ఎందుకోసం అంటే ప్రతి అడుగులో, లిసన్ టు మీ, ఈ మాట వినండి, ఎందుకు నేను ఉద్వేగానికి లోనవుతున్నానంటే ప్రతి అడుగులో నా దేవుని ప్రేమ నాకు కనబడుతుంది. ప్రతి అడుగులో దేవుని ప్రేమ యొక్క ఆ మరకలు, ఆ ఛాయలు నాకు కనబడుతున్నాయి. ఓ పాట రాసినప్పుడు ప్రభు నాకు ఇచ్చిన పాటల్లో ఓ పాట మీలో చాలామంది వినుంటారు, ఎల్లలు లేనిది సరిహద్దులు లేనిది, యేసయ్య ప్రేమను వివరిస్తూ ఓ పాట రాశాను. అందులో ఒక చరణంలో ఏముంటుందంటే, కల్వరి పయనంలో రక్తపు దారలే నీ ప్రేమకు నిదర్శనం కదా ప్రభువా, నీ ప్రేమకు రుజువు కదా. యేసయ్య నన్ను ప్రేమించాడు అనడానికి రుజువు ఏంటి? దేవుడు నన్ను ప్రేమించాడు అంటానికి రుజువు ఏంటి? ప్రపంచంలో చాలా ప్రేమకు రుజువులు ఉండొచ్చేమో. ఒక ఫ్లవర్స్ డిస్ట్రిబ్యూట్ చేసుకోవడమో, గ్రీటింగ్ కార్డ్స్ ఇచ్చుకోవడమో, లేకపోతే ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత అతని పేరు మీద గొప్ప గొప్ప కార్యక్రమాలు ఎన్నో చేయడమో ప్రేమకు నిదర్శనాలుగా ప్రపంచంలో ఉన్నాయేమో. కానీ when we come to Christ, what is the evidence of his love? How Jesus demonstrated his love? ఆ కల్వరి పయనంలో యేసు ప్రభు రక్తపు దారల్లో ఆయన నడిచిన ప్రతి అడుగు నిన్ను నన్ను దేవుడు ప్రేమించాడంటానికి ఒక రుజువే.